Hi friends, welcome to my channel. Deepa ఆ ఇంటి అసలు వారసురాలనే నిజాన్ని బయటపెట్టిన కార్తీక్, షాక్ లో సుమిత్ర, శివనారాయణ. మరి ఇదంతా ఎలా జరగబోతుంది? అసలు నిజం ఎలా తెలుసుకున్నాడు కార్తీక్? ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. అలానే కార్తీక్ దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. సరే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక దీప కార్తీక్ అయితే రెస్టారెంట్కి వెళుతూ బాధపడుతూ ఉంటుంది దీప అయితే. ఎందుకంటే శ్రీధరు దీప కారణంగానే ఈరోజు నీ భవిష్యత్తు ఇలా మారిపోయింది, లేకపోతే తప్పకుండా నువ్వు కోటీశ్వరుడివి అవుదువు, ఆ ఆస్తి మొత్తానికి ఏకైక వారసుడివి. కానీ ఈరోజు రోడ్డు మీద ఇక ఎవరి కిందో పని చేయవలసిన పరిస్థితి వచ్చిందని రకరకాలుగా శ్రీధర్ మాట్లాడడం జరుగుతుంది. ఆ మాటలకు నిజమే కదా అని బాధపడుతూ ఉంటుంది. కానీ కార్తీక్ అయితే సమాధానం ఇస్తాడు. నేను నిన్ను పెళ్లి చేసుకోకముందే జోష్నతో నాకు పెళ్లి ఇష్టం లేదని నీతో చెప్పాను, ఆ రోజు నీకు గుర్తుందో లేదో అని చెప్పేసి కార్తీక్ అడుగుతాడు. నా మీద కూడా ప్రేమ లేకుండానే పెళ్లి చేసుకున్నారు కదని చెప్పి అడుగుతూ ఉంటే, నా ప్రాణదాతవి నువ్వే, అలాగే ఇక నా జీవితంలో భాగస్వామివి నువ్వు, నిన్ను ప్రేమ లేకుండా పెళ్లి చేసుకున్నా, ప్రేమ ఉండి పెళ్లి చేసుకున్నా నీ మీద ఇప్పుడు కొండంత ప్రేమ కలిగింది, నీ మనసు మంచితనం నాకు నచ్చాయి. కానీ జోష్నలో ఎప్పటికీ డబ్బు ఉన్న గర్వం తప్ప మనసు మంచితనం అనేది జోష్నలో కనిపించదు, అది ఎప్పటికీ కూడా ఉండదు అని చెప్పేసి ఇక అనడం అయితే జరుగుతుంది. కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇవేమి మనసులో పెట్టుకోవద్దు, నేను నిన్ను మనస్ఫూర్తిగా భార్యగా ఒప్పుకుంటున్నాను, నువ్వు నన్ను ఎలా నీ మనసులో అనుకుంటున్నావో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం మనసు నిండా నిన్ను నింపుకున్నాను, నువ్వు దూరమైతే నేను బ్రతకలేను అని చెప్పేసి ఇక చెప్పడం అయితే జరుగుతుంది. కార్తీక్ అలా దీపతో చెప్పేసరికి దీప, నిజమే కార్తీక్ బాబు, మనసు నిండా నన్ను నింపుకున్నారు, మీ మనసులో నాకు చాలా పెద్ద స్థానాన్ని ఇచ్చారు, కానీ అంతకన్నా గొప్పగా నేను మిమ్మల్ని పూజిస్తున్నాను, కానీ బయటకి చెప్పలేని నిస్సహాయురాల్ని నేను అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. తన మనసులో ప్రేమని బయట పెట్టలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. తన కారణంగా కార్తీక్ భవిష్యత్తు పాడైపోయిందేమో అన్న భయం, అలాగే ఇంకా ఎన్ని మాటలు ఎదుర్కోవాలని బాధ తనని మరింతగా కృంగదీస్తుంది. కానీ నీ కారణంగా ఈరోజు నేనేంటో ప్రూవ్ చేసుకునే అవకాశం నాకు వచ్చింది. లేకపోతే మరొకరి ఆస్తిని అనుభవిస్తూ ఇక ఆ తాతకి వారసుడిగా మిగిలిపోయేవాడిని. కానీ ఈరోజు కార్తీక్గా ప్రపంచానికి పరిచయం అవ్వాలి అనుకుంటున్నాను. అంటే దీనికి కారణం నువ్వు. నువ్వు నా జీవితంలోకి రాబట్టే నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని ఒక గోల్ పెట్టుకున్నాను అని చెప్పేసి కార్తీక్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ పెళ్లి చూపులు జరుగుతాయి. జోష్న ఆల్రెడీ గౌతమ్కి నచ్చింది, గౌతమ్ జోష్నలకి పరిచయం ఉంది. కాకపోతే గౌతమ్ దుర్మార్గం అనేది ఇక జోష్నకి తెలీదు ప్రజెంట్ అయితే మాత్రం. కానీ ఇక గౌతమ్ అడ్డు పెట్టుకుని ఆస్తి సొంతం చేసుకుని ఇక అప్పుడు గౌతమ్ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలని అనుకుంటుంది. కానీ ఇక జోష్నే పగడ్బందీగా ప్లాన్లు చేసి జీవితాలు తారుమారు చేస్తుంది. అంటే జోష్న కన్నా గొప్ప తెలివైన వాడు అలాగే దుర్మార్గుడు కూడా గౌతమ్. కాబట్టి అలాంటి మోసగత్తైన జోష్ననే మోసం చేయాలని గౌతమ్ ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇదిలా జరుగుతూ ఉంటుంది. ఇక ప్రస్తుతానికి మనవరాలు పెళ్లికి ఒప్పుకోవడం, పెళ్లి చూపులు అయిపోవడం, పెళ్లి కుదిరిపోవడం, హ్యాపీగా కుటుంబం అంతా పండగ చేసుకోవడం జరుగుతుంది. ఒక్క కాంచన తన దగ్గర లేదు అనే బాధ దశరథలో కనిపిస్తుంది. అలాగే దాసు విషయంలో అసలు వారసురాలికి సంబంధించిన ఆ విషయం ఏంటో తెలుసుకోవాలన్న ఆలోచన ఉంటుంది. మిగతా వాళ్ళు మాత్రం ఎప్పుడైతే జోష్న పెళ్లికి ఒప్పుకుంటుందో దాంతో తెగ సంబరపడిపోతూ ఉంటారు. జోష్న పెళ్లికి ఒప్పుకోవడంతో ఇక శివనారాయణ, పారిజాతం, సుమిత్ర వీళ్ళైతే మాత్రం చాలా హ్యాపీగా ఉంటారు. దశరథ మనసులోనే రకరకాల ప్రశ్నలు లేవనెత్తుతూ ఉంటాయి. ఇకలోగా దాసుని చూడ్డానికి ఒకసారి మళ్ళీ కార్తీక్ అక్కడికి వెళ్తాడు. డాక్టర్ గారు వచ్చి వెళ్ళారు, ఒక్కసారి నువ్వు రా బావా అని కాశీ కాల్ చేయడం జరుగుతుంది. కాశీ కాల్ చేయడంతో అక్కడికైతే వెళ్తాడు. అలా వెళ్ళేసరికి దాసు ఇక స్పృహలోకి రావడం జరుగుతుంది. వచ్చావా కార్తీక్? కార్తీక్, నీకు నిజం చెప్పాలి. నేను ఈ నిజాన్ని ఇప్పటికీ కూడా చెప్పలేకపోతే దీపక అన్యాయం జరుగుతుందిరా. ఏంటి మావయ్య, అసలు ఏంటి, ఏ నిజం చెప్పాలి? దేని గురించి మీరు ఇలా అయిపోతున్నారు? మీ మనసులో ఉన్న ఆ నిజం ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉండగానే ఇక ఆ నిజం ఏంటో చెప్పేస్తాన్రా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అనుకున్నట్టుగానే జోష్న ఆ ఇంటి వారసురాలు కాదు అని, దీపే ఆ ఇంటి వారసురాలని పారిజాతం చేసిన కుట్రని బయట పెట్టేస్తాడు. ఇక దాసు అయితే పారిజాతం చేసిన కుట్రని ఎప్పుడైతే దాసు బయట పెడతాడో దాంతో ఇక చాలా పెద్ద షాక్ అయితే ఎదురైపోతుంది. ఒక పక్క కాశీ, మరో పక్క స్వప్న, అలాగే కార్తీక్ ఆ ఇంటి అసలు వారసురాల్ని పక్కన పెట్టి వీళ్ళందరూ ఇంత మోసం చేస్తారా? అవును, చాలా పెద్ద కుట్ర జరిగింది. ఈ నిజం తెలుసుకున్న నేను నిజాన్ని బయట పెట్టాలి అనుకునే సమయంలోనే నా కూతురు నన్ను చంపాలి అనుకుందన్న నిజం బయట పెట్టేసి మళ్ళీ యథావిధిగా స్పృహ కోల్పోతాడు దాసు. ఈ నిజాలన్నీ తెలుసుకున్న కాశీ, మా అక్క నాకు తోడబుట్టిన అక్క అయి ఉండి నా దీపక్కి అన్యాయం చేస్తుందా, వదిలిపెట్టను. కాశీ, తేల్చుకోవాల్సింది నువ్వు కాదు, నేను తేల్చుకుంటాను. నా భార్యకి జరిగిన అన్యాయాన్ని ఇప్పుడు ఎదిరించి అడుగుతాను. ఇంతవరకు ఆస్తి కోసం నేను భ్రమపడలేదు, నాకు ఆస్తి వద్దని అనుకున్నాను. కానీ నా భార్య వారసత్వాన్ని తన తల్లిదండ్రుల్ని కూడా లాగేసుకున్న వాళ్ళను వదిలిపెట్టను అని చెప్పేసి ఇక గబగబా కార్తీక్ బయలుదేరతాడు దీపను తీసుకుని. కార్తీక్ బాబు, ఇంత అర్జెంటుగా ఇప్పుడు ఎందుకు రమ్మంటున్నారు, అసలు ఎందుకు పిలుస్తున్నారు, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది దీప. ఒక ముఖ్యమైన పని మీద తీసుకువెళ్తున్నాను, నీ జీవితానికి ఇది చాలా పెద్ద మలుపు తిరగబోతుంది. అసలు ఏం జరిగింది కార్తీక్ బాబు, నేను చెప్తాను కదా, పద అని చెప్పేసి కార్తీక్ దీపని శివనారాయణ ఇంటికి తీసుకొస్తాడు. ఒక పక్క జోష్న, పారిజాతం, శివనారాయణ అందరూ కూడా గుమ్మం దగ్గరే అడ్డుపడిపోతారు. ఎక్కడికి, ఎందుకొచ్చారు, మా ఇంటికి రావాల్సిన అవసరం మీకేముంది, మళ్ళీ ఏదైనా సహాయం కోసం వచ్చారా? సహాయం కోసం రావాల్సిన కర్మ మాకేముంది? సహాయం కోసం రావడం, ఎదుటి వాళ్ళని మోసం చేసి వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళి వాళ్ళ జీవితాన్నే లాగేసుకోవాలి అనుకోవడం, ఇదంతా కూడా నాకు నా భార్యకి తెలియని విద్య. శివనారాయణ గారు చాలా తెలివైన వారు, ఆయన దగ్గర మోసం అన్యాయానికి చోటు లేదు. కానీ 24 ఏళ్లగా మీ ఇంట్లో జరుగుతున్న అన్యాయాన్ని మాత్రం కనిపెట్టలేకపోయారు. ఏంటి వీడు 24 ఏళ్ల క్రితం అంటున్నాడు, అంటే ఏం బయట పెట్టిపోతున్నాడు ఏంటో. ఏంట్రా మనవడా? అయ్యో నువ్వు ఆగుపారు, నీ దగ్గరికే వస్తున్నాను. 24 ఏళ్ల క్రితం బిడ్డల మార్పిడి జరిగింది, మీ ఇంటి వారసురాల్ని చంపేయమని చెప్పింది ఈ పారు.
కానీ ఆ భగవంతుడు లేకపోతే మీ వారసురాలికి ఆయుష్ ఉందో తెలియదు. మీ ఇంటి వారసురాలు బ్రతికే ఉంది, కానీ మీ ఇంటి వారసురాలు కాకుండా మీ ఇంట్లో ఉంటూ ఈ ఆస్తిని అనుభవించు, ఇక ఇంటి వారసురాలను చెప్పుకుంటూ తిరుగుతుంది దాసు మావయ్య కూతురు జోష్న అని చెప్పేసి అనేసరికి శివనారాయణ, సుమిత్ర అందరూ కూడా షాక్ అయిపోయి ఉండిపోతారు. పారిజాతం జోష్నకి చాలా పెద్ద షాక్ ఎదురవుతుంది. ఏంటిది, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పండి. నిజం పారిజాతం అలాగే ఒక పక్క జోష్న, వాళ్ళిద్దరి మొహాలు చూడండి ఒకసారి. వాళ్ళిద్దరి మొహాల్లో ఏమైనా ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తున్నాయా? వాళ్ళిద్దరికి మొహానికి ఒంటికి చెమటలు పడుతున్నాయా? వాళ్ళిద్దరూ తిరిగి మాట్లాడలేకపోతున్నారేంటి? ఏంటి తాతయ్య మాట్లాడండి అని చెప్పేసి అంటూ ఉండగానే, అవును వాడు చెప్పింది నిజమే కదా, ఏంటి మాట్లాడడం లేదేంటి అంటే దీపి ఇంటి వారసురాలా పారిజాతం? లేదండి నాకేం తెలీదు, జోష్ని ఇంటి వారసురాలు అని చెప్పనేసరికి పారు, నిజం చెప్పకపోతే నా గురించి నీకు బాగా తెలుసు కదా, ఏం జరుగుద్దో నీకు ఇప్పటికైనా అర్థమై ఉండాలి అని చెప్పి అంటూ ఉండగానే తలదించేస్తుంది. ఒకసారి జోష్ని కూడా తలదించుకుని నిలబడుతుంది. ఏంటి మాట్లాడరు ఇద్దరు, వాడు చెప్పేది అబద్ధమని చెప్పండి అని చెప్పనేసరికి ఒక్కళ్ళ నోటి వెంట కూడా మాట రాదు. ఇంక రాకపోవడంతో తలలు దించేస్తారు. దాంతో దీప ఇంటి వారసురాలని జోష్న దాసు కూతురన్న నిజం అయితే మొత్తం పూర్తి క్లారిటీతో బయటపడిపోవడంతో దెబ్బకి షాక్ అయిపోయి సుమిత్ర దశరథ నిలబడిపోతారు. అలా ఊహించని షాక్ అయితే ఎదురవబోతుంది. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇలా జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కార్తీక్ దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.